జనగామ జిల్లా పాలకుర్తి మండలంలోని మల్లంపల్లి గ్రామ శివారులోని ప్రభుత్వ భూమి నుండి దర్దపల్లి గ్రామంలోని నూతనంగా నిర్మిస్తున్న ఓ పెట్రోల్ బంకుకు మట్టిని తరలిస్తున్న 4 ట్రాక్టర్లను, 2 జేసీబీలను రెవెన్యూ అధికారులు సీజ్ చేసి తహసీల్దార్ కార్యాలయానికి తరలించారు. గ్రామస్తులు ఇచ్చిన సమాచారం మేరకు తహసీల్దార్ శ్రీనివాస్ ఆదేశాలతో ఆర్ఏ రాకేష్ రెడ్డి మట్టిని తరలిస్తున్న ప్రాంతానికి వెళ్లి విచారణ చేపట్టి 4 ట్రాక్టర్లను, 2 జేసీబీలను పాలకుర్తి ఎంఆర్ఓ కార్యాలయానికి తీసుకొచ్చారు. ప్రభుత్వ భూమిలో మట్టిని తీయడం చట్టరీత్యా నేరమని, అలాంటి వారిపై చర్యలు తప్పవని తహసీల్దార్ హెచ్చరించారు.
దీనికి ఉన్నది, దీనికి ఉన్నది.
షాప్ కూడా ఎవరు లేకపోయా. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళని? మీ తాళాలు ఇయ్యరా? బండి తాళాలు ఒకసారి. బండి తాళం
భయ్యా, హలో, బంద్ చేయి.
తర్వాత ఏమో, నీ బండి తాళం.